Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో కొబ్బరితో పొడి ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా పచ్చి కొబ్బరిని కాస్త కడిగి ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు రోజులకి ఈ విధంగా అవుతుంది. పచ్చి కొబ్బరిని అదేవిధంగా శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, సాల్ట్, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకును తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టాక ఆరిన కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్నాక ఒక బాండీ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ముందుగా తీసుకున్న శనగపప్పుని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. ఇదంతా వేగేటప్పుడు కలుపుతూనే ఉండాలి. శనగపప్పు కాస్త వేగాక అందులోకి మినప్పప్పును యాడ్ చేయాలి. మినప్పప్పు వేశాక మినప్పప్పు శనగపప్పు రెండూ కాస్త వేగాక అందులోకి నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులను వేశాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయి. ఈ విధంగా అన్నీ వేగాక ఈ పప్పుల్లోకి మనం తీసుకున్న జీలకర్రను వేసుకొని అదేవిధంగా ధనియాలను కూడా వేసుకోవాలి. జీలకర్ర ధనియాలు వేశాక పప్పులన్నీ కూడా కలుపుకొని కాసేపు వేగించాలి. జీలకర్ర ధనియాలు వేసాం కనుక జీలకర్ర ధనియాలది పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. అన్ని పప్పులు కూడా ఈ విధంగా వేగాక మంచి స్మెల్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి మరో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి పది పన్నెండు ఎండుమిరపకాయలను వేసుకొని వేగించుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించాలి. ఎండుమిరపకాయలతో పాటే కొంచెం చింతపండుని వేసుకోవాలి. చింతపండుని పొడుల్లో వేయడం వలన పొడులు చాలా రుచిగా ఉంటాయి. ఇవి కూడా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. కొబ్బరి ముక్కలు తొందరగా వేగిపోతాయి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అందులోకే ఆయిల్ వేయకుండా కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులని, ఎండుమిరపకాయల్ని, కరివేపాకును వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇందులోకి వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసి మరోసారి మిక్సీ పట్టాలి. నేను చూపిస్తున్న విధంగా పొడి బరకగా ఉంటే సరిపోతుంది. ఇందులోకి సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని పల్స్ మోడ్లో మరోసారి పట్టుకోవాలి. మన పొడి రెడీ అయిపోయింది. దీనికి పోపు పెట్టినట్లయితే మరింత రుచి వస్తుంది. మళ్ళీ బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని పొడిని అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైతే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.